4.5 సంవత్సరాల కాలంగా 4.5 సీఎం అవ్వకడానికి ముందు ఈ 4.5 సంవత్సరాల కాలంగా అతని నోటి నుంచి వచ్చే అతి తరచుగా వచ్చే అతి ముఖ్యమైన పదం ఏంటంటే నా ఆడబిడ్డలు నా అక్క చెల్లెమ్మలు. అరే నా ఆడబిడ్డలు నా అక్క చెల్లెమ్మలు అనేటప్పుడైనా కనీసం సిగ్గు శరం ఉండాలి అన్న విషయాన్ని కొన్ని కొన్ని గణాంకాలు, అదేవిధంగా కొంతమంది reports, at the same time కొన్ని కొన్ని జరుగుతున్న సంఘటనలు దృష్టి పెట్టుకొని కూడా ఆ పదాలు ఉపయోగించడానికి అతను అర్హుడా కాదా అనే సంగతి కూడా అతను కూడా ఆలోచించుకోవాలి. అట్ the same time ప్రజలు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సుమారుగా ఈ 4.5 సంవత్సరాల కాలంలో దగ్గర దగ్గర 1,48,578 కేసులు మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాల మీద కానీ, మహిళలు అవమానిస్తున్న తీరు కానీ, మహిళల మీద జరుగుతున్న దాడుల గురించి కానీ, మహిళల మీద జరుగుతున్న హత్యల విషయంలో కానీ ఈ 4.5 సంవత్సరాల కాలంలో దగ్గర దగ్గర జగన్మోహన్ రెడ్డి అతి ప్రియంగా పిలుచుకునే అక్క చెల్లెమ్మల మీద, ఆడబిడ్డల మీద అతని చేతకానితనం వల్ల, అతని ధనదాహం వల్ల, అతని తాలూకా అంటే దాన్ని ఏమంటారంటే అవగాహన లేమి వల్ల 1,48,578 రికార్డ్ అయిన కేసులు. ఇవి నేను 4.5 సంవత్సరాల కాలంలో చెప్తున్నా. అంటే ఓవరాల్గా యావరేజ్ చూసుకున్న సంవత్సరానికి దగ్గర దగ్గర 30 నుంచి 40 వేల వరకు కూడా కేసులు నమోదవుతున్నాయి. ఇది నమోదవుతున్న కేసులు. వీటితోని ఇవన్నీ కూడా ఎలా జరుగుతున్న నేపథ్యంలో టాప్ మోస్ట్ పొజిషన్లో ఏపీ ఉంచుతాను అని చెప్పి ఎలక్షన్ ముందు మాట్లాడిన వ్యక్తి మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాల్లో కానీ, మహిళల తాలూకు మిస్సింగ్ విషయంలో కానీ, బాలికల మిస్సింగ్ విషయంలో కానీ నెంబర్ 1, 2 పొజిషన్లో మాత్రం డెఫినెట్గా ఉంచే పరిస్థితి ఈరోజు ఒక సైకో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి దాపురించాడు అన్న సంగతి అయితే చాలా క్లియర్గా చెప్పగలం. ఎందుకు దాపురించాడు అన్న పదం ఉపయోగించాల్సి వస్తుందంటే నిజంగా ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డలు ఎదుర్కొంటున్నారు. అతని వర్షంలోనే మనం వెళ్దాం. ఇదే అక్క చెల్లెమ్మలు, ఇదే ఆడబిడ్డలు ఎంత దారుణమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారంటే ఈరోజు ఒక టూరిజం డెస్టినేషన్ రాబోయే కాలంలో ఈ రోజు వచ్చేస్తాను పెట్టి బేడ పట్టుకొని, రేపు వచ్చేస్తాను పెట్టి బేడ పట్టుకొని అని చెప్పి పెట్టి బేడ రెడీగా పెట్టుకొని ఏదో ఫ్లైట్లు దొరక్క ఇంట్లో కూర్చున్నట్టుగా కూర్చున్న vizag రాజధాని ప్రాంతానికి నేను వచ్చేస్తాను అని చెప్పి మాట్లాడుతున్న ఇదే ముఖ్యమంత్రి, టూరిజం డెస్టినేషన్ అని చెప్పి ప్రగల్భాలు పలికే ఇదే ముఖ్యమంత్రి ఈరోజు vizag లో పొట్ట చేత పట్టుకొని పక్క రాష్ట్రం నుంచి మన రాష్ట్రానికి వలస వచ్చిన ఒక కుటుంబాన్ని రక్షించలేని పరిస్థితి. చెందిన దళిత బాలిక మీద 11 మంది గ్యాంగ్ రేప్ జరిగితే పరిస్థితి ఎలా ఉందిరా అంటే పోలీసులు ఇన్ఫర్మేషన్ ఇవ్వరు, తల్లిదండ్రుల్ని కలవనివ్వటానికి కనీసం ప్రయత్నం చేసినా కూడా వాళ్ళని కనిపించనివ్వరు. ఇప్పటికీ ఆ ఆడబిడ్డ ఎక్కడుందో ఎవరికి తెలియదు.
ఒకసారి డిసెంబర్ 18వ తారీఖున ఆ తల్లిదండ్రులు ఆ అమ్మాయి కనిపించట్లేదని 4th town police స్టేషన్లో ఆ అమ్మాయికి రిపోర్ట్ ఇస్తే, ఆ అమ్మాయిని 18వ తారీఖు 19వ తారీఖుల్లో పట్టుకోవాల్సిన ఆ అమ్మాయిని ట్రేస్ చేయాల్సిన పోలీసులు నిమ్మక నీరెత్తినట్టు కూర్చోవటం వల్ల, వాళ్ళ తాలూకా వైఫల్యం వల్ల 11 మంది ఆ అమ్మాయిని గ్యాంగ్ రేప్ జరిగిందంటే నిజంగా దీని తాలూకా తప్పు మనం ఎవరిని మీద పెడతాం? ఎవరు ఉంటుందా? పోలీస్ వ్యవస్థ తీసుకుంటుందా? నా అక్క చెల్లెములు నా ఆడబిడ్డలు అని చెప్పి ప్రగల్భాలు పలికే ముఖ్యమంత్రి తీసుకుంటాడా? దళితురాలు అయి ఉండి కూడా నేను హోమ్ మినిస్టర్ గా ఉండి పనికిరాని ఒక హోమ్కే పరిమితమైన మినిస్టర్ అనుకుంటున్నా ఆ హోమ్ మినిస్టర్ తీసుకుంటారా? ఏదో దొంగలు పడ్డ 6 నెలలకి కుక్కలు మురిగినట్టు ఇక్కడ ఆల్రెడీ కేసు ఫైల్ చేసేసిన తర్వాత మహిళా కమిషన్ అతి ముఖ్యంగా స్పందించేసి సుమోటోగా తీసుకున్నాను ఈ కేసుని అని చెప్పి మాట్లాడుతున్న పరిస్థితి చూస్తా ఉంటే జనాలు ఏమైనా ఎర్రోలు అనుకుంటున్నారా? నిజంగా చాలా బాధ అనిపించిందండి. డిసెంబర్ 30వ తారీఖున రాత్రి ఈ విషయం ప్రెస్లోకి వచ్చినట్టుంది, I think so. 31 మధ్యాహ్నానికి మేము అరెస్ట్ చేశామని చెప్పి పోలీసులు చెప్పారు. 31 మధ్యాహ్నానికి మా మహిళా కమిషన్ చైర్పర్సన్ అప్పుడు నిద్రలేచినట్టుంది. మరి బయటకు వచ్చి నేను సుమోటోగా తీసుకున్నాను ఈ కేసుని, పోలీసులు
పోలీసులు చెప్పలేదు. కరెక్షన్.
పోలీసులు చెప్పలేదండి. సుమోటోగా ఆ కేసు తీసుకుంటున్నాను అంటే పోలీసులు ఆల్రెడీ అప్పటికే కేసు ఫైల్ చేస్తున్నారు, కేసు ఫైల్ చేశామని చెప్పారు. అది కూడా బయటికి ప్రెస్కి కూడా ఎక్కడ కూడా బయటికి వాళ్ళు రివీల్ చేయలేదు. మహిళా కమిషన్ చైర్పర్సన్ మాత్రం బయటకు వచ్చేసిందండి. చెప్పాను కదా, అప్పుడే నిద్ర లేచినట్టుంది, చక్కగా పౌడర్ రాసుకుని బయటకు వచ్చి మేడం గారు చెప్తారు, నేను ఈ విషయం మీద సుమోటోగా తీసేసుకున్నాను, సుమోటోగా తీసుకుని దీని మీద ఎంక్వైరీ చేయమని నేను సిపికి ఆర్డర్స్ పాస్ చేశాను అని. ఎందుకు రాకూడదు? 11 మంది గ్యాంగ్ రేప్ జరిగితే ఒక మహిళా కమిషన్ చైర్పర్సన్ విజయవాడలో కూర్చొని అక్కడి నుంచి ఆర్డర్స్ జారీ చేస్తుందా? సిగ్గుందా కమిషన్కి? సిగ్గుందా ఆవిడకి? కనీసం ఈ రోజు వరకు vizag వచ్చి ఆ కుటుంబాన్ని ఎందుకు పరామర్శించలేదు? ఆ కుటుంబాన్ని తాలూకా నేపథ్యం కానీ కుటుంబ సభ్యుల్ని కానీ ఎందుకు ఈ రోజు వరకు ఎవరిని కలవనివ్వట్లేదు? దళిత హోమ్ మినిస్టర్ మాట్లాడితే దళిత హోమ్ మినిస్టర్ని దళిత హోమ్ మినిస్టర్ని అని చెప్పి చెప్పుకునే హోమ్కే పరిమితమైన హోమ్ మినిస్టర్ ఇప్పుడు ఎక్కడుందో కూడా ఇప్పుడు ఏదో యాడ్ వేయించాలి, కనబడట్లేదు హోమ్ మినిస్టర్ అని చెప్పి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కనిపించట్లేదు. ఎంత దౌర్భాగ్యం అంటే ఇంకో 3.5 నెలల తర్వాత మీ పదవీ కాలం అయిపోతుందిరా అని సాధారణంగా ఎవరైనా అనుకుంటారు ఈ 5 సంవత్సరాల కాలంలో. వైఎస్ఆర్సీపీ వాళ్ళ దౌర్భాగ్యం ఏంటంటే ఈ టికెట్లు మార్చేసరికి 3.5 సంవత్సరాల ముందే వీళ్ళకి పదవీ కాలం అయిపోయినట్టుగా ఇంట్లో కూర్చుంటున్నారు. దళిత హోమ్ మినిస్టర్ ఈరోజు ఒక దళితురాలు, పక్క రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, అమ్మాయి, చిన్న పిల్ల, 11 మంది కలిపి రేప్ చేస్తే, ఆ అమ్మాయి గ్యాంగ్ రేప్ జరిగితే ఈ రోజు వరకు దాని గురించి ఆవిడ ఒక స్టేట్మెంట్ ఇవ్వలే. వచ్చి కలవటం అనేది పక్కన పెట్టండి.
ఆ హోమ్ మినిస్టర్ గురించి పక్కన పెట్టండి, ఎందుకు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈ విషయాన్ని గోప్యంగా ఉంచుతున్నారు? ఇందులో మాకు చాలా అనుమానాలు వస్తున్నాయి. అసలు ప్రెస్ వాళ్ళందరూ కూడా పోర్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్తే కనీసం ప్రెస్ ని కూడా అలౌ చేయలేదు లోపలికి. నిజంగా నేనేమంటానంటే ఒక ఆడబిడ్డ మీద, దళిత బాలిక మీద, 17 సంవత్సరాల దళిత బాలిక మీద అత్యాచారం జరిగి 11 మంది అత్యాచారం జరిపితే ఆ నిందితుల్ని ఎందుకు ఈ రోజు వరకు, ఆ నిందితుల్ని పెట్టుకొని ఎందుకు ఈ రోజు వరకు ఒక ప్రెస్ మీట్ పెట్టలేకపోయారు సిపి గారు? ఒకసారి దీని అందరికీ సమాధానం చెప్పాలి. ఇప్పుడు ఆడబిడ్డ ఎక్కడుంది? నిన్నే మా మహిళా అధ్యక్షురాలు ఆ డీసీపీ గారికి, డిఎస్పీ గారికి, దిశ డిఎస్పీ గారికి ఫోన్ చేస్తే హాస్పిటల్లో ఉంది అన్నారు. మేము హాస్పిటల్లోకి వెళ్ళి అమ్మాయిని పరామర్శించడానికి రెడీ చేస్తే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసింది అన్నారు. అంటే ఎందుకు ఇంత గోప్యత ఉంచుతున్నారు? ఈ ఒక్క కేసే కాదండి, మేము ఈ ఒక్క కేసు గురించి మాట్లాడడానికి కాదు. ఈరోజు మొన్నే డీజీపీ గారు బయటకు వచ్చి ఎన్ని అబద్ధాలు చెప్పాడండి ఆయన. ఒక ఐపీఎస్ ఆఫీసర్, ఒక సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ ఒక ప్రెస్ ముందు కూర్చొని ఎందుకు తప్పుడు లెక్కలు ఇవ్వాల్సిన అవసరమే వచ్చింది? అరే మీకు అర్థం కావట్లే, 4.5 సంవత్సరాల కాలంగా ఆడపిల్లల మీద జరుగుతున్న అఘాయిత్యాల్లో మీ గొయ్యి మీరే తవ్వుకున్నారు. ఈ రోజు వచ్చేసి ఒక తట్ట మట్టేసేస్తే మీకు పూడ్చిపోతుంది అనుకుని మాత్రం అదొక మీ తాలూకా తెలివి తక్కువతనానికి ఒక నిదర్శనం. నేషనల్ క్రైమ్ రిపోర్ట్ ప్రకారం కూడా చూసుకుంటే మీకు ఒక్క ఓన్లీ 2022లోనే 25,000 నేరాలు జరిగినాయి, 25,503. ఇది కూడా రాజ్యసభలోని పార్లమెంటు సాక్షిగా రాజ్యసభలో వీళ్ళ సభ్యులు అడిగిన క్వశ్చన్కి సమాధానంగా ఇచ్చిన లెక్కలు ఇవన్నీ కూడా. నేను ఇందాకే చెప్పాను, దగ్గర దగ్గర జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి మహిళల మీద 1,48,578 నేరాలు నమోదైనాయి. ఇవి రికార్డెడ్లోని ఈ మహిళల మీద జరుగుతున్న నేరాల్లో నమోదైన కేసుల్లో దేశంలోనే నెంబర్ 3 పొజిషన్ లో ఉంది. నేను ఇదే మాట నెంబర్ 3 పొజిషన్ లో అన్నాను అనుకోండి, వస్తారండి మేధావులందరూ, మేము 1, 2 పొజిషన్లో లేం కదా అని మాట్లాడతారు. వాళ్ళ తాలూకా తెలివితేటలు ఎలా ఉంటాయంటే బుర్రలోంచి మోకాళ్ళ నుంచి అరికాల్లో కూడా జారిపోతుంటాయి ఒక్కొక్కసారి, అంత దారుణంగా ఉంటారు వాళ్ళు. At the same time YCP పాలనలో మహిళలు చిన్నారులు అదృశ్యమయ్యారని 30,196 మంది మహిళలు చిన్నారులు అదృశ్యమయ్యారని మాతో పాటు పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్తే పవన్ కళ్యాణ్ గారి మీద కేసులు పెట్టారు. అంటే సిచ్యువేషన్ మీకు చెప్తున్నాను ఎంత దారుణంగా ఉన్నది అని. గణాంకాలు చూసుకున్నా కూడా కేవలం జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే లెక్కల ప్రకారం రాష్ట్రంలోని 15 నుంచి 19 సంవత్సరాలు అంటే బాలికలు వీళ్ళు దగ్గర దగ్గర 12.6% గర్భం దాలుస్తున్నారు. అంతవరకు ఎందుకంటే నిన్ననే ఈరోజు ఉదయం మళ్ళీ పేపర్లో చూసాను, 14 సంవత్సరాల అమ్మాయి వాళ్ళ మేనమామ వల్ల అమ్మాయి గర్భం దాల్చింది. అంటే ఇలాంటి సంఘటనలు ఇవన్నీ పక్కన పెట్టండి. నేను డీసీపీ గారిని అడుగుతున్నా, బాబు డీసీపీ గారు, నేను 4.5 సంవత్సరాల కాలం నేను వెళ్ళట్లే, కేవలం డిసెంబర్ నెలలో మచ్చుకి ఒక 10 సంఘటనలు మీకు తెలుసో లేదో నాకు తెలియదు, నవంబర్ 26 నుంచి ఇప్పుడు డిసెంబర్ వరకు చూసుకుంటే దగ్గర దగ్గర 40-50 కేసులు నమోదైనవి. 40-50 కేసులు నమోదైనవి. అందులో మచ్చుకు చూసుకుంటే ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలంలోని 10వ తరగతి జరిగిన అమ్మాయి మీద ఒక అమ్మాయి మీద అఘాయిత్యం ఏలూరులో. నవంబర్ 30 చూసుకుంటే సింగరాయకొండలోని బంగినపల్లిలోని ఆటో డ్రైవరు ప్రతాప్ అనే వ్యక్తి ఒక బాలిక మీద అత్యాచారం. డిసెంబర్ 4 చూసుకుంటే నంద్యాల బనగాలపల్లిలోని నందకృష్ణ అని మీ వాలంటీర్ 5,000 జీతగాడు ఉన్నాడు కదా, 5,000 జీతగాడు జీతం సరిపోవట్లేదని ఒక వివాహితను 5 తులాల బంగారంతో పాటు తీసుకెళ్ళిపోయాడు. ఇలాంటి కేసులు ఎన్ని ఉన్నాయో ఒకసారి ఆలోచించండి. కర్లపాలెంలోని వైసీపీకి చెందిన లకర్రావు అనే వ్యక్తి అత్యాచార ఘటన. డిసెంబర్ 13 8వ తరగతి చదువుతున్న అమ్మాయిని ప్రేరేపించకపోతే చంపేస్తానని అఖిల్ అనే కుర్రోడు బెదిరించడం, అది కూడా ఏలూరు జిల్లాలో. డిసెంబర్ 27ని మన హుకుంపేటలో డుమ్రిగూడలో ఒక రేప్. డిసెంబర్ 26ని ఈస్ట్ గోదావరిలో రంగంపేటలోని వైసీపీకి చెందిన ఒక వ్యక్తి వైసీపీకి ఓటేయలేదని చెప్పి ఒక వృద్ధురాలు మీద అఘాయిత్యం. డిసెంబర్ 28ని ప్రకాశం డిస్ట్రిక్ట్లో మార్కాపురంలోని రైల్వే స్టేషన్ పరిధిలో ఒక ముసలామె మీద సామూహిక అత్యాచారం. డిసెంబర్ 16లోని నంద్యాల జిల్లా నందికొట్కూరులో హౌసింగ్ బోర్డులోని రుక్సానా అనే అమ్మాయి మీద మహిళ మీద కత్తితో దాడి. అంటే నేను జస్ట్ మీకు ఎగ్జాంపుల్స్ చెప్తున్న ఇష్యూస్ ఇవన్నీ. డ్రగ్స్, గంజాయి వాడకాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి అని ఒక పక్క ఊదర కొడతా ఉంటే డీజీపీ గారు బయటకు వచ్చి నేరాలు తగ్గిపోయినాయి, రాష్ట్రం అంతా చాలా ప్రశాంతంగా ఉంది, అందరూ కూడా గుండెల మీద చేసుకొని ప్రశాంతంగా పడుకుంటున్నారని ఎలా చెప్పగలుగుతున్నాడు ఆయన? మరి మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాలు కనిపించట్లేదా? దళిత బాలికల మీద జరుగుతున్న అఘాయిత్యాలు కనిపించట్లేదా ఆయనకి? అంటే ఇక్కడ నేను చెప్పాల్సింది ఏంటంటే ఆఖరికి మీరు సిగ్గుపడాల్సిన విషయం, డీజీపీ గారు దయచేసి క్షమించండి నేను ఈ మాట మాట్లాడుతున్నానని, మీరు కూడా సిగ్గుపడాల్సిన విషయం, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సిగ్గుపడాల్సిన విషయం. దిశ పోలీస్ స్టేషన్ ని మీరు ఏర్పాటు చేశారు రాజమండ్రిలో. దిశ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసిన రోజే ఓపెనింగ్ ఎంత ఆర్భాటంగా చేశారంటే రాష్ట్రంలో ఉన్న మహిళా ఎమ్మెల్యేలు, మహిళా ఎంపీలు, మహిళా మంత్రులు, హోమ్ మినిస్టరు జగన్మోహన్ రెడ్డి చెయ్యికి కూడా ప్లేస్ లేనంతగా మొత్తం అందరూ ముందుకొచ్చి ఒక రిబ్బన్ కట్ చేసి వెళ్తే మీకు ఛాలెంజ్ చేసినాడు ఒకడు బయటకు వచ్చి. అదే రోజు సాయంత్రం ఒక దళిత బాలిక 3 రోజులుగా అత్యాచారానికి గురయ్యి ఆ పోలీస్ స్టేషన్ ముందే అమ్మాయిని పడేస్తే ఈ రోజు వరకు దిక్కు దివానా లేదు. మీరు ఈడియట్ ని ఈ రోజు వరకు పట్టుకోలేకపోయింది. వెంకట రెడ్డి అని పట్టుకోలేకపోతున్నారా, మీకు చేతకాక పట్టుకోలేకపోతున్నారా చెప్పాల్సిన బాధ్యత కూడా డీజీపీ గారి మీద ఉంది. At the same time government మీద కూడా ఉంది. ఎందుకంటే మాట్లాడితే దిశ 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 అని చెప్పి ఆ పక్క రాష్ట్రంలో చనిపోయిన ఆ పిల్ల తాలూకు తల్లిదండ్రులకి గర్భశోకాన్ని మిగులుస్తారు. వాళ్ళు మర్చిపోతున్నా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దిశ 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 అంటే ఆ తల్లిదండ్రులకి గర్భశోకం ఇంకా ఎక్కువ అవుతూనే ఉంటది. మీకు చేత కాదు, చెయ్యలేరు, వదిలేయండి.
ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే డిసెంబర్ నెల అంటే గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత 2019 డిసెంబర్ నెలలో అసెంబ్లీలో కూర్చొని దిశ చట్టానికి మేము చట్టబద్ధత తీసుకొస్తాము, 21 రోజులు ఉరిశిక్ష విధించేస్తామంటే ఒక్కొక్కడు చప్పట్లు కొట్టారు. ఎస్, ఆ రోజు నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. నిజంగా అదే జరిగితే కనుక బొకే తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డికి ఇద్దాం అనుకున్నాను నేనైతే. అదే విషయంలోని జగన్ కన్నా గన్ కన్నా ముందు జగన్ వచ్చేస్తాడని చెప్పి ప్రాస గురించి సినిమా డైలాగులు, జబర్దస్త్ డైలాగులు కొట్టిన వీళ్ళందరూ ఇన్ని అఘాయిత్యాలు జరుగుతుంటే, ఇన్ని కేసులు నమోదవుతా ఉంటే, ఇంతమంది ఆడబిడ్డల మీద అత్యాచారాలు జరుగుతూ ఉంటే, ఇంతమంది ఆడబిడ్డలు హత్యలు చేస్తా ఉంటే, ఇంతమంది మైనర్ బాలికలు మిస్ అవుతా ఉంటే ఎందుకు నోరిప్పట్లేదు? నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంది, నీ ఆడబిడ్డలు నీ అక్క చెల్లెములు అనేసుకో అనుకుంటున్నావు కదా. నీ అక్క చెల్లెములని నీ ఆడబిడ్డల్ని రక్షించుకోవడానికి నువ్వు ఒక చట్టాన్ని తీసుకొచ్చిన తర్వాత ఆ చట్టాన్ని చట్టబద్ధత కల్పించలేని నువ్వు ఒక సీఎంగా అర్హుడువా? దానికి చట్టబద్ధ కల్పించడానికి కూడా ప్రయత్నం చేయలేని ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు వాళ్ళు పదవుల్లో కూర్చున్న జీతాలు తీసుకోవడానికి వాళ్ళు అర్హులా? కడుపు మండి మాట్లాడుతున్నా మీ మాటలు. నువ్వే గనక ఆ రోజు ఆ చట్టానికి చట్టబద్ధత తీసుకొచ్చుంటే ఈ రోజు ఇన్ని అఘాయిత్యాలు జరిగేవా? 4.5 సంవత్సరాల కాలం అయింది, ఇంకో 2-3 నెలల్లో నువ్వు దిగిపోతున్నావు. అయినా కూడా ఇప్పటికీ కూడా దిశ చట్టాన్ని చట్టబద్ధత కల్పించలేని దుస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉండటం నిజంగా నేనైతే జాలి పడుతున్నా. జగన్మోహన్ రెడ్డి తాలూకు చేతకాని తనంకి నేను జాలి పడుతున్నా ఒక మహిళా అధ్యక్షురాలిగా. దిశ.